కేంద్రంలోని మోతే రోడ్డులో గల చిలుకవాడ నాగేంద్రనగర్ కాలనీలో జిల్లా ఎస్పీ అనంత శర్మ ఆధ్వర్యంలో పోలీసులు కార్డాన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు కాలనీలో వార్డుల్లో సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా 35 ద్విచక్ర వాహనాలు, ఒకటి ఓమిని, ఒకటి మినీ బస్సును, 5 ఆటోలు, ఒక ట్రాక్టర్తో పాటు కల్తీ నూనెను తరలిస్తున్న ఆటోను పట్టుకొని సీజ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అనంత శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వాహనాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను వెంట ఉంచుకోవాలని, రిజిస్ట్రేషన్ లేని వాహనాలను వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు యంత్రాంగం పాల్గొన్నారు.
ఇగో ఇగో ఇగో
ఉంది ఆటో ఇది అంటుండు.
ఇది 3329 ఉంది, అది 1144 ఉంది.
3329 1144.
సరే తీ, అది తీరా బాబు,
అది నీదేనా? అది ఆటో
తాళం మీరా?
తీ.
నీదేనా?
ఏంటా తల్లి, ఏమేమా ఇంకా జైల్లో ఉన్నాడా? ఇది ఇస్తా తల్లి, ఇది ఇస్తా కానీ ఇప్పుడు దానికి కాయిదాలే. ఇది ఆ నంబర్ వేరుంది, ఈ నంబర్ వేరుంది. మరి దాని నంబర్ దాని కాయిదాలే. బండి కాయిదా 9434. ఇది ఎంత నంబర్ చూడు.
అంతే సార్, అంతే.
పాడు నీ అది అలా నీ పేరు చెప్పి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు అనుకో.
ప్రైవేట్ అది డీలర్ షాప్.
సార్ అది డీలర్ సార్, డీలర్.
ఎక్కడ
అదే.
దాని బార్ కోడ్ ఇంకా టేస్ట్గా ఉంది. అవును, దీని నెంబర్ ఉంటుంది కదా, దానికి దీని నెంబర్ ఉంటుంది కదా.
ఏడన్నా ఉందంటే రైట్. అవేనా మంచి అయిపోయింది అప్పుడే. ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టారు? ఆ బస్సు వెళ్ళిపోయినా టైం వేస్ట్ అవుతుంది వాళ్ళకి. అక్కడ పైన ఆ బస్సు నిర్వహించాము. ఇది డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్. రెగ్యులర్గా ఇది ప్రతి చోట జిల్లాలో చేస్తాం. మన జిల్లాయే కాకుండా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో అందరు ఎస్పీలు చేస్తున్నారు ఇది. ఈవెన్ కమిషనరేట్స్లో కూడా చేస్తున్నారు. ఇది రెగ్యులర్ ప్రోగ్రామ్, ఇది డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. సో ఇక్కడ మన జిల్లాలో ఒక షెడ్యూల్ ఇచ్చాము. ప్రతి సిఐ నెలలో ఒకసారి చేయాలి. నా దగ్గర 6 ఉన్నారు. సో 6 చోట్ల అవుతారు. అది కాక ఇంకా మనకి టైం ఉండి బందోబస్తులు లేకుండా మెన్ అవైలబుల్గా ఉంటే ఫ్రీగా then will conduct more number of cordon search programs. ఈరోజు ఈ యొక్క cordon search program morning start అయింది 5 AM. దీనిలో ఒక డిఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ గారు, 4 సిఐలు, 11 మంది ఎస్ఐలు, 20 మంది డిస్ట్రిక్ట్ గార్డ్స్, 16 మంది హోమ్ గార్డ్స్, తర్వాత పీసీస్ 25 ప్లస్ విమెన్ పీసీస్, ఇద్దరు ఆర్ఐలు, ఒక డిఎస్పీఆర్ వీళ్ళు పాల్గొన్నారు. సో మంచి వర్క్ అయింది ఇది. చిలకలవాడ, తర్వాత మహాలక్ష్మి నగర్, ఈ రెండిట్లో చేయడం జరిగింది. ఈరోజు మీరు చూశారు ఇంతవరకు చాలా వెహికల్స్ ఇల్లీగల్ ఉన్నాయని సీజ్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్ ఈ బస్సు ఆయనకి మీ పేరేంటి?
హనుమాన్లు.
హనుమాన్లు. ఈయనకి ఎవరి దగ్గర కొన్నాడో చెప్పట్లే. అక్కడ కృష్ణయ్య అంటే ఈయన సత్యనారాయణ దగ్గర కొన్నాను అంటున్నాడు. బస్సు 3 months అయింది, ఇంతవరకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఏదో లోన్ ఉంది అంటున్నాడు. తర్వాత ఆటోలు ఒక 7 దొరికాయి. దానిలో రెండింటికైతే అసలు కంప్లీట్ స్క్రాప్ కింద ఉన్నాయి, పేపర్స్ లేవు. ఒక ట్రాక్టర్ దొరికింది. ఇవేవి కానీ నేను చెప్పేవేవి కానీ వాళ్ళ పేరు మీద లేవు డాక్యుమెంట్స్. వీళ్ళు అంటున్నారు కొన్నామని చెప్తున్నారు. కొంతమంది మెకానిక్ దగ్గర కొన్నాము, కొంతమంది వేరే చోట కొన్నాము, కొంతమంది స్క్రాప్ కింద కొనుక్కొని తెచ్చుకున్నామంటారు. తర్వాత ఆమ్ని ఒకటి వ్యాన్ కూడా దొరికింది, మారుతి. Then bikes 31 దొరికాయి. Then అది కాక ఒక ఆటోలో, అంటే క్యారియర్ ఆటోలో ఆయిల్ తీసుకెళ్తున్నాడు. ఆయిల్ దానికి చాలా బ్రాండ్లు తెస్తున్నాడు. మన నిజామాబాద్ నుంచి కామారెడ్డి నుంచి తెస్తా అంటున్నాడు. దానికి కూడా ఎక్కడికైనా సరి అయిన ఇది లేదు. It may be fake thing. ఒకటే యూనిట్లో డిఫరెంట్ బ్రాండ్స్ మీద దింపుతున్నారు. సో అది కూడా వెరిఫై చేస్తాం. లాట్ ఆఫ్ కల్తీ is going on టౌన్లో కూడా. బిజినెస్ పీపుల్ కూడా చెప్తున్నారు, ఎవరెవరైతే ఈ కల్తీవి చేస్తున్నారో, ఈ గల్తీ చేస్తున్నారో వాళ్ళు మానుకోమని. ఎందుకంటే రాబోయే రోజుల్లో we'll seize everything. Any duplicate thing, especially food and adulteration act కింద వేస్తాం. Food items if they are adulterated, that is dangerous to the society. So దాని మీద మరి సహించేది లేదు. రైడ్స్ కండక్ట్ చేస్తాం and we'll seize them and we'll hand it over to concern department. ఇది తరచూ చేస్తాము. తర్వాత I'm asking all CIs to conduct it regularly. దీనిలో ఒకటి ఏంటంటే, ఇది పబ్లిక్ గురించే చేస్తున్నాం, సొసైటీ గురించే. మన ఏరియాలో మన పక్కన మన నేబర్ కింద ఎవరో తెలియని వ్యక్తులు, గుర్తు తెలియని వాళ్ళు, వాళ్ళకి సరైన ఐడెంటిటీ లేని వాళ్ళు వచ్చి ఉండడం, వాళ్ళ వల్ల మన ఏరియాలో రేపటి రోజు ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు కానీ లేదా దొంగతనాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. సో మన నేబర్ ఎవరో మనకి తెలవాలా. మీకు మీరు నేబర్హుడ్ వాచ్ అన్నది ఒకటి పెడుతున్నాము. దానిలో కూడా మీ పక్కన నేబర్ ఎవరో కనుక్కోండి. మీకు ఎక్కడైనా అనుమానం ఉంటే ఈయన ఎవరో తరచూ తిరుగుతున్నాడు, అనుమానంగా తిరుగుతున్నాడంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. We'll come and verify. Otherwise also this cordon search is only meant for the public. దీనిలో పబ్లిక్ సహాయంతోనే చేస్తున్నాము. సో పబ్లిక్ గురించే చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ కూడా మాతో కోఆపరేట్ చేసి ముందడుగు వేయాలి మాతో. సో రాబోయే రోజుల్లో చూద్దాం ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో. ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక ఐడెంటిటీ ఉండాలి, government identity, either voter card or some sort of Aadhaar, ఏ లేకున్నా పాస్పోర్ట్ అయినా ఉండాలి. Something has to show. Otherwise we have seen some places. ఇంతకుముందు నేను చేసిన కార్డినెంట్ సెర్చ్లో కొంతమంది బయట మహారాష్ట్ర వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు వచ్చున్నారు, రావచ్చు, బయట వాళ్ళు వచ్చి ఉండొచ్చు, ఇక్కడికి వచ్చి లేబర్ పని ఇంకేదైనా చేసుకోవచ్చు. They can eke livelihood anywhere in the country, but they should have proper identity. లేకపోతే ఐడెంటిటీ తెచ్చుకోండి. ఇంకోటి చెప్తున్నాను, వెహికల్స్ కొంటున్నారు, వెహికల్స్ కొని ట్రాన్స్ఫర్ చేయించుకోవట్లేదు, వెహికల్స్ కొని సరైన డాక్యుమెంట్స్ లేకుండా కొంటున్నారు. చాలా చోట్ల చూసాం ఇవి. సో ఇప్పటి నుంచి ఈ వెహికల్స్ అన్ని సీజ్ చేసి కోర్టుకి పెట్టేస్తాం. You go and impress upon the court and get your vehicle back. So మాకు ఎక్కడ అనుమానం ఉన్నా కానీ ఏమున్నా కానీ మేము 102 కింద సీజ్ చేసి పెట్టేస్తాం. సో ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి thanks చెప్తున్నాను, మార్నింగ్ వచ్చి మాతో కోఆపరేట్ చేసినందుకు. Then రేపు మనకి బ్రహ్మోత్సవాలలో రథోత్సవం ఉంది ధరంపూర్లో, దానికి బందోబస్తు ఉంది. సో బందోబస్తులు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ ఎక్కడైతే టైం ఉందో అక్కడ చేస్తున్నాం. ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ వీక్, ఇది కూడా డీజీ గారు ప్రోగ్రామ్ ఇది. సో దీన్ని ఈరోజు 12 గంటలకు బైక్ ర్యాలీతో స్టార్ట్ చేస్తున్నాం. 1 వీక్ ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. నేను పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైతే టూ వీలర్స్ వాడుతున్నారో కైండ్లీ వేర్ హెల్మెట్స్. ఇది this will protect your life and It is quite useful. దాన్ని ఏదో ఎండాకాలం చెమట వస్తుంది, ఎండాకాలం ప్రాబ్లమేటిక్ ఉందని దాన్ని ఇది చేయొద్దు. కటింగ్ కొంచెం చిన్నగా చేసుకొని ట్రై టు యూజ్ it. అదెంతో protect చేస్తుంది. World statistics, road accident statistics చూపెడుతుంది. ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో వాళ్ళందరూ they could save themselves. So దీని భాగంగానే మేము before we go for challaning people and other things, we are requesting public to wear helmets wherever it is. ఇంట్లో కూడా వైఫ్స్ హస్బెండ్స్ చెప్పాలా, తర్వాత పిల్లలు డాడీకి చెప్పాలా, లేదా పేరెంట్స్ కొడుక్కి చెప్పాలా, ఎవరైతే టూ వీలర్ వాడుతున్నారో వాళ్ళు హెల్మెట్స్ కంపల్సరీ ధరించాలని. సో ఈ అవేర్నెస్ వీక్ స్టార్ట్ చేసాము. Kindly cooperate with us and see that everybody should be happy. Loss is loss. ఒక బ్రెడ్ అన్నర్ ఇంట్లో పోయాడంటే ఆ హెల్మెట్ లేకుండా, ఎందుకంటే స్టాటిస్టిక్స్ చూపెత్తిన హెల్మెట్ లేని వాళ్ళు చాలామంది చనిపోయారు రోడ్ యాక్సిడెంట్స్. దాని గురించి నీ ప్రోగ్రామ్ చేపట్టాము. సో మాతో కోఆపరేట్ చేసి మేము చలాన్ చేయకముందే, ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయకముందే మీరంతా హెల్మెట్స్ వేసుకుని ఉంటారని మేము ఆశిస్తున్నాం.